పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ ప్రజలను మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెట్టాలి. పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వంద రోజుల్లో ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తీసుకువచ్చి అమలు చేస్తామని మాయమాటలు చెప్పి ఆ హామీలను ఒక్కటి అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్ట మధుకర్ ఘాటుగా విమర్శించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు హరీష్ రావు ప్రతిపాదనలను ఆమోదిస్తూ పెద్దపల్లి జిల్లా మంత్రిలోని ఏఎంసీ మార్కెట్ యార్డులో రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోరిగడ్డి వెంకటరమణారావుతో కలిసి Peddapalli Z P chairman Putta Madhukar post card ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులతో ఆయన ప్రత్యేకంగా మాట్లాడి కొనుగోలు విధానాన్ని, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మంత్రి నియోజకవర్గంలోనే మూడు వేల ఎకరాల వరకు నష్టపోయినా ఆశ్చర్యం లేదన్నారు. మళ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తున్నదని, కానీ ప్రజలు వారిని నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు వేయాలని ఆయన కోరారు.
ఐదు వందలు ఏదైతే రైతుకు బోనస్ ఇస్తా అన్నారో అది ఇవ్వాలి. ఇప్పటి వరకు కూడా దాని మీద ఏమీ ఎవ్వరూ దరఖాస్తులు ఇవ్వలేదు. అది ఆటోమేటిక్గా యాడ్ కావాలి, అయితలేదు. పదిహేను వందల రైతు బంధువు రాలేదు, అది కూడా నాలుగు ఎకరాల వరకు కొంతమందికి వచ్చి ఆగిపోయింది. రైతు రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు, మర్చిపోయిండు. జనవరి ఆరు నాడు టీవీకి ఇంటర్వ్యూలో ఇస్తే ఆ టీవీకి చెప్పిండు నెల లోపల అది ఇస్తా అన్నాడు. అంటే జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి ఆరు వరకే ఆయన చెయ్యాలి, కనీసం మొదలు కూడా పెట్టలేదు. ఆశ్చర్యం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని మొదలన్న పెట్టాలి, అది మొదలు పెట్టలేదు. ఇవాళ రైతులకు బోనస్ మొదలు పెట్టలేదు. కనుక ఇవన్నీ కూడా వేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇవన్నిటినీ ప్రజలందరూ కూడా గమనించాలి. కరెంటు లేకుంటే ఇబ్బందులు పడతా ఉన్నారు, కరెంటు సమస్యలు తీసుకొచ్చి పెట్టినారు, మంచినీళ్ళు ఇవ్వకుంటే ఇబ్బంది పెడుతున్నారు. రైతులకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లుండి కూడా ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు నీళ్ళు ఇవ్వకుండా వెయ్యిల ఎకరాలు ఎండిపోయింది ఒక్క మా కరీం పెద్దపల్లి జిల్లాలోని. ఇవాళ మంత్రి గారి స్టేట్మెంట్ చూస్తే మొత్తమే రాష్ట్రం అంతా మూడు వేల ఎకరాల పైచిలుక అని చెప్తా ఉన్నాడు. మూడు వేల ఎకరాలు నేను అనుకుంటా మన మంత్రి ప్రాంతంలోనే ఉంటుంది. ఈ వెయ్యిల ఎకరాలు ఎండిపోయినటువంటి పంటలను ఎగ్గొట్టే పంట నష్టపరిహారం ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక ఇవన్నీ వెంటనే ఇవన్నిటిని కూడా అమలు చేయాలి. మళ్ళీ ఎంపీ ఎన్నికలలో ఓట్ల కోసం ఏదైతే దిగజారి మాట్లాడుతూ ఉన్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నిజంగా ప్రజలు అర్థం చేసుకోవాలి, రైతులు అర్థం చేసుకోవాలి. రైతులను కడుపులో పెట్టుకున్నట్టు కడుపులో పెట్టుకొని చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. రైతు బాగుపడితేనే రాష్ట్రం బాగుపడుతుందని భావించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి వాళ్ళను మంచిగా చూసుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కనుక ఇప్పటికైనా ఇవి గమనించి ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు కొంతనన్నా కొంత ప్రజల వైపు రావాలంటే కర్రగాసి వార్త పెట్టాల్సిన అవసరం రైతులపైన ఉన్నది, ప్రజలపైన ఉన్నది, మేధావులపైన ఉన్నది.